హలో అండి, ఈరోజు రీడింగు మీకు చాలా సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు తీరుతాయా అని ఆలోచించే వాళ్ళ కోసము ఒక రీడింగ్ చేద్దాము. లేకపోతే మీరు జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ఆ జాబ్ మీకు వస్తుందా రాదా, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య కానీ ఒక్కొక్క కోరిక ఉంటుంది కదా, ఎవరి కోరికకి తగినట్లు వస్తుందో ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? 1 2. ఓకే, సో 1 2 1 చూద్దామా? పెంటకల్స్, క్వీన్ ఆఫ్ పెంటకల్స్ అండి. నైస్, మంచి కార్డ్ వచ్చింది. సో మీరు కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉంటే, డబ్బు గురించి, ఫైనాన్షియల్గా ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి అని ఆలోచిస్తూ ఉంటే చాలా మంచి కార్డు వచ్చిందండి. మీకు ఫైనాన్షియల్గా మీరు చాలా మంచి పొజిషన్లోకి వస్తారు. మంచి అంటే డబ్బులకి కొదవ లేకుండా ఉంటుంది, మీకు పేరు కూడా బాగుంటుంది. సో నేచర్ సపోర్ట్ ఉంది, యూనివర్స్ సపోర్ట్ ఉంది మీకు. సో అన్నీ బాగుంటాయి, లైఫ్ లీడ్లో ఉంటుందండి బాగా. చూడండి, full of flowers and gold colour, gold, future green, gold, flowers. So అంతా బాగుంటుంది మీ లైఫ్ అంతా పండగ లాగా మీకు లైఫ్ గడిచిపోతుంది, మీకు సమస్యలు ఏమి ఉండవండి, చాలా బాగుంది. ఓకేనా? సెకండ్ వన్ చూద్దామా? సో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చూడండి, రెండు అట్లనే వచ్చినాయి. 1 సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి క్వీనే బాగుంది, సో 2 సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుందండి. వీళ్ళది ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది అనే, ఆర్థిక పరంగా మేము సెటిల్ అవుతామా లేకపోతే బాగుంటుందా అని, వీళ్ళది జాబ్ విషయంలో. సో మీకు మంచి జాబు లో సెటిల్ అవుతారండి. మీరు మంచి జాబ్ వస్తుంది, మీకు మంచి హై పొజిషన్లో ఉండే జాబ్ వస్తుంది. తర్వాత మీకు లైఫ్ కూడా బాగా మంచిగా ఉంటుంది, టాప్ పొజిషన్లో ఉంటారు, నేము పేరు కూడా బాగుంటుంది, స్ట్రిక్ట్గా ఉంటారు. కొంచెం మీకు యూనివర్స్ సపోర్ట్ ఉంది, నేచర్ సపోర్ట్ ఉంది, విజ్డమ్ సపోర్ట్ ఉంది. సో మీకు కొంచెం బ్లూ కలర్ ఉంది. కొంచెం బ్లూ కలర్ అంటే కొంచెం మనసు ప్రశాంతంగా పెట్టుకొని ఉంటారు, అంటే మనసు హాయిగా ప్రశాంతంగా మెడిటేట్ ఎక్కువ చేస్తూ ఉంటారు, ప్లెజెంట్గా ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, ఆఫీస్లో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మనసు ప్రశాంతంగా పెట్టుకొని అందరితోనూ బాగా కలిసిపోతారు. చాలా బాగుంటుంది మీ ఫ్యూచర్ లైఫ్ అంతా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. Thank you.